Please come on the dais madam. అట్లాగే శ్రీ why Vidyasagar గారు, ట్రెజరర్, డిఆర్డబ్ల్యూ చేత ఫస్ట్గా ముందుగా జ్యోతి ప్రజ్వలన సార్ జాబ్ మేళా కార్యక్రమం. ఈ మెగా జాబ్ మేళా కార్యక్రమం ఎవ్రీ కాన్స్టిట్యున్సీస్లో గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనం వారి యొక్క సూచనల మేరకు
అభివృద్ధి కోసం ప్రారంభించినటువంటిది. 1981లో 43 ఇయర్స్ బ్యాక్ ఈ కాలేజీ స్థాపించి అవార్డు 2 సార్లు వచ్చి ఎక్కువ ఫండ్స్ రావడం వల్ల మంచి అభివృద్ధి జరిగింది. మన committee members, founder president Samson.
దాదాపు డిఎస్సి కింద 16,000 టీచర్ ఉద్యోగాల్ని ఇటీవలే భర్తీ చేసేటువంటి కార్యక్రమం మొదలుపెట్టారు. ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే దాని ప్రకారంగా ఎక్కడైతే నిరుద్యోగ యువతి యువకులు ఉంటారో వాళ్ళందరికీ కూడా వివిధ కంపెనీలో ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో 3 నెలలకు ఒకసారి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. గతంలో కూడా ఇక్కడ డిఆర్డబ్ల్యూ కళాశాల యజమాని యొక్క సహాయ సహకారాలతో గతంలో కూడా ఇక్కడ జాబ్ మేళా పెట్టాం. దాదాపు 300-400 జాబ్స్ ఇక్కడ మనం ఇవ్వడం జరిగింది ఆ రోజు. ఈరోజు దాదాపు 18 కంపెనీలు ఇక్కడికి వచ్చాయి. దాదాపు 600 జాబ్స్ ఈరోజు ఇక్కడ వేకెన్సీలుగా ఉన్నాయి. ముఖ్యంగా మీరందరూ కూడా ఖచ్చితంగా చేరండి. చేరకుండా ఊరికే వచ్చినట్టు చేస్తే రాబోయే రోజుల్లో కూడా చాలా ఇబ్బందికరమైన వాతావరణం. ఎందుకంటే మీరందరూ వచ్చారంటే ఉద్యోగం మీకు ఎంత అవసరమో ఒకసారి ఆలోచించుకోమని చెప్పి కూడా తెలియజేస్తున్నా. అలాగే స్టార్టింగ్ 13,000 నుంచి 20,000 వరకు ఈ యొక్క జాబ్ మేళాలో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా జీతం ఇస్తారు. అట్లాగే ముఖ్యంగా 5వ క్లాస్ నుంచి డిగ్రీ, ఎంబీఏ, ఎంసీఏ చేసిన వాళ్ళకి ఈ జాబ్ మేళాలో ఉద్యోగాలు ఇస్తారని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాగే మా గౌరవ కలెక్టర్ గారు ఒక మంచి అభిప్రాయం ఇప్పుడే చెప్పారు. త్వరలో ఓన్లీ ఎస్సీ విద్యార్థి విద్యార్థులకు జాబ్ మేళా నిర్వహించాలని చెప్పారు. మనస్ఫూర్తిగా మా కలెక్టర్ గారిని అభినందిస్తున్నాం. ఒక మంచి కార్యక్రమం అదని చెప్పి తెలియజేస్తున్నా. కాబట్టి మీ అందరికి కూడా ఆల్ the best తెలియజేస్తూ మళ్ళీ 3 నెలల కల్లా మళ్ళీ ఇంకో జాబ్ మేళాలో పోయినసారి కన్నా ఈసారి నిరుద్యోగులు చాలామంది ఎక్కువ వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. అట్లాగే రాబోయే రోజుల్లో కూడా ఏదైతే లోకేష్ బాబు గారి లక్ష్యం, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి ఎన్డీఏ గవర్నమెంట్ యొక్క లక్ష్యం 20 లక్షల ఉద్యోగాలు ఈ 5 సంవత్సరాలు ఇవ్వాలనే లక్ష్యంగా పెట్టుకున్న దాంట్లో భాగంగానే ఈరోజు ఈ జాబ్ మేళా అని చెప్పి మరొకసారి మీకు గుర్తు చేస్తున్నా. ఏదో
మనకి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉపాధి మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టమని గౌరవ ముఖ్యమంత్రి గారు, మరి ముఖ్యంగా గౌరవ హెచ్ఆర్డి మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు జిల్లా యంత్రాంగం అందరికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో మరీ ముఖ్యంగా ఈ జాబ్ మేళాస్ అనేది ప్రతి ఒక్క క్వార్టర్కి అంటే 3 నెలలకు ఒకసారి నియోజకవర్గ వారీగా నిర్వహిస్తున్నాము. దాంట్లో భాగంగానే ఈరోజు గూడూరు నియోజకవర్గంలో ఈ జాబ్ మేళాకి మీ అందరి సమక్షంలో మీ అందరి కోసం ఈ జాబ్ మేళాని నిర్వహించడం జరుగుతుంది. మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు 20 లక్షల ఉద్యోగాలు ఇప్పించే విధంగా చర్యలు తీసుకుంటున్నాము. ఇప్పటికే గడిచిన సంవత్సరంలో మన జిల్లాలోనే, TIRUPATI జిల్లాలోనే సుమారుగా 15-16 వేలకు పైగా జాబ్ మేళాల ద్వారా మనము ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. 20 లక్షలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా. అందులో TIRUPATI జిల్లాలో ఇండస్ట్రీలు ఎక్కువ ఉన్నాయి, కంపెనీలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి సుమారుగా అందులో 10% వరకు అంటే 2 లక్షల ఉద్యోగాలు ఈ 5 సంవత్సరాల్లో TIRUPATI జిల్లాలో ఇచ్చే విధంగా మేము ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. దాంట్లో సంవత్సరం వారీగా బ్రేకప్ చేసుకుంటే ఖచ్చితంగా సంవత్సరానికి దగ్గర దగ్గర మనము 35,000 40,000 ఇవ్వాల్సి ఉంటుంది. కానీ మొదటి సంవత్సరం ఆల్మోస్ట్ 15,000 ఫుల్ చేసుకోగలిగాము. ఇంకోవైపు జిల్లాలో మనకి మిగతా జిల్లాలతో కంపేర్ చేసుకుంటే TIRUPATI జిల్లాలో ఉద్యోగ అవకాశాలు చాలా ఎక్కువ ఆల్రెడీ ఉన్నాయి, రాబోతున్నాయి కూడా. అది ఎలా అంటే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే నెల్లూరు, TIRUPATI, Chennai ఈ మూడు ఒక ట్రయాంగిల్. ఈ ట్రయాంగిల్లో ఉన్నటువంటి ఎంటైర్ ఏరియా ఇండస్ట్రీస్కి మోస్ట్ అంటే చాలా అనువైనది ఈ ట్రయాంగిల్లో ఉన్నటువంటి ఏరియా. ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే గూడూరులోనే ఉన్నారు, దగ్గరలో మనకి కృష్ణపట్నం పోర్ట్ ఉంది. కృష్ణపట్నం పోర్టుకి సుమారుగా దాని అనుసంధానంగా 11,000 ఎకరాలు ఆల్రెడీ మనం గుర్తించాము. ఆల్రెడీ గౌరవ ప్రధానమంత్రి వారు మన జనవరిలో 2,000 కోట్లు, 1,500 కోట్లతోటి అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు ఫర్ ఇండస్ట్రీస్. అక్కడ మనకి 2-3 సంవత్సరాల్లో సుమారుగా పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఒక 50-60 వచ్చే అవకాశం ఉంది. సో అక్కడ చాలా ఎంప్లాయ్మెంట్ వస్తుంది. దాన్ని మనం Krishnapatnam industrial smart city, Kris city అంటున్నాం. సో అదంతా కూడా గూడూరు నియోజకవర్గంలోనే ఉంది. మాట్లాడి ఎప్పుడు జాబ్ మేళాలు కానీ వాళ్ళతో మాట్లాడి లోకల్ వాళ్ళని ఎట్లా పెట్టాలి, లోకల్ టాలెంట్ని ఖచ్చితంగా ఎంప్లాయ్ చేయాలనే ఉద్దేశంతో గౌరవ శాసనసభ్యులు గారు ఎప్పుడు ఉంటారు. వారికి ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.